ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఓం శ్రీ shiridi saibaba జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురూజీ సీతారామరాజు గారిని సంప్రదించండి. చిటికెలో మీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్య, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం లభిస్తుంది. మీరు నమ్మకంతో double nine four eight two five double three seven two నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను గురూజీతో వివరించండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీ సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుందండి. ఈరోజు పౌర్ణమి కదండి. సో పౌర్ణమి సందర్భంగా మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఈ పౌర్ణమి ఎనర్జీలో అంటే ఈరోజు ఎనర్జీస్ అనేటివి మారుతూ ఉంటాయన్నమాట. ఎమోషనల్గాను, ప్రాక్టికల్గాను, సో ఇలా పాజిటివ్గాను, నెగిటివ్గాను, ఇలా చాలా ఎమోషన్స్ అనేటివి, I mean energies అనేటివి మారుతాయి అన్నమాట. సో ఈ పౌర్ణమి రోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మనము ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. ఈరోజు పౌర్ణమి ఎనర్జీస్ ప్రకారము మీ పర్సన్ అయితే చాలా అంటే చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారండి. నార్మల్గా అయితే మీ పర్సన్ ఎమోషనల్ పర్సన్ కాదు, ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ అనమాట. అంటే ఏదైనా సరే ఒక విషయము మీరు చెప్పినా లేదా తనకి ఏదన్నా అనిపించినా వెంటనే ఎమోషనల్ అయిపోయి కనెక్ట్ అయిపోయే రకం కాదనమాట. ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి అనమాట. సో అంత ప్రాక్టికల్గా ఉన్న వ్యక్తి ఈ పౌర్ణమి పౌర్ణమి రోజు ఈ పౌర్ణమి ఎనర్జీస్లో తను ఎమోషనల్గా అయితే అయిపోయారనమాట. సో ఈ వ్యక్తి మీ లైఫ్లో అయితే ఇప్పుడు మీకైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు, లేదా సపరేషన్ అయినా ఉండొచ్చు అనమాట. లేదా మీ పర్సన్ నుంచి పూర్తిగా మీకైతే కాంటాక్ట్ ఏం లేదు, మీరైతే మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నట్లుంది ఇక్కడ రీడింగ్స్ ప్రకారం అయితే. సో అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ అయితే ఇప్పుడు ఎమోషనల్గా ఆలోచిస్తున్నారండి. ప్రాక్టికల్గా ఎంతో ప్రాక్టికల్ పర్సన్ అనమాట ఈ పర్సను. అలాంటి పర్సన్ కూడా ఈరోజు మీ విషయంలో ఎమోషనల్గా అవుతున్నారు. అలానే మీ మీద చాలా అంటే చాలా ప్రేమ అయితే వాళ్ళకి ఉందండి. సో ఆ ఎమో అంత ప్రేమ అనేది ఎక్కువైపోవడం వల్ల వాళ్ళు ఎమోషనల్గా అయిపోయారనమాట. సో వాళ్ళు వాళ్ళకేంటంటే మీరు గుర్తొచ్చినప్పుడు నిద్ర కూడా రావట్లేదండి. అసలు చాలా ఓవర్ థింకింగ్ ఆలోచిస్తున్నారనమాట.
నేను చెప్పేది ఈరోజు ఎనర్జీస్ ప్రకారం అండి. ఇది అందరికీ కనెక్ట్ అవ్వాలని అయితే లేదు కదా, ఇది జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇక్కడ ఏదైతే వస్తుందో అదే కదా చెప్తాము. సో అందుకే చెప్తున్నాను, ఇది వచ్చేసి జనరల్ జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఫోర్స్ఫుల్గా ఇది నాదే లేకుంటే నాకే కనెక్ట్ అవ్వాలి ఇలా అయితే తీసుకోవద్దు. కానీ ఈ రోజైతే మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గానే ఉన్నాయండి. మీ వై మిమ్మల్ని స్పై చేస్తున్నారనమాట. అంటే మీరు సోషల్ మీడియాలో కానీ లేదా వాట్సాప్ స్టేటస్లు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఏదైతే ఉందో అక్కడ మీరు ఏమన్నా పోస్టులు పెడుతున్నారా, లేకుంటే పాస్ట్లో పెట్టిన ఉంటాయి కదా, అంటే పాస్ట్లో ఏవైనా ఫొటోస్ కానీ అలా అప్లోడ్ చేసి ఉంటారు కదా, సో అవన్నీ కూడా చూడటము, సో ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పి కనుక్కోవడము, లేదా చుట్టుపక్కల వాళ్ళని అడిగి కనుక్కోవడం, లేదా దొంగచాటుగా అయినా సరే మిమ్మల్ని అబ్జర్వ్ చేయడము, ఇలా చాలా విధాలుగా అయితే ఆలోచిస్తా I mean చేస్తున్నారు. అలానే వాళ్ళ ఆలోచనలు అయితే మీ మీద చాలా ఎమోషనల్గా అయితే అయిపోయారనమాట. సో ఇంత ప్రాక్టికల్గా ఉండే పర్సను తనకి తానే ఎందుకు ఇంత ఎమోషనల్ అయిపోతున్నానని కూడా అనుకుంటున్నారండి. మీకైతే ఎవరైతే ఈ separation and on and off సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. అలానే మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తాడా లేదా అన్న డైలమాలో ఉన్న వాళ్ళకైతే రీయూనియన్ కూడా ఉందండి. రీయూనియన్ కార్డ్ అయితే వచ్చింది. సో ఖచ్చితంగా మీ ఇద్దరికైతే రీయూనియన్ ఉందండి. వెయిట్ చేస్తున్న వాళ్ళు సో ఈరోజైతే మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేసుకోండి. పౌర్ణమి రోజు మేనిఫెస్ట్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఏదైనా సరే పాజిటివ్ మైండ్తో అయితే మేనిఫెస్ట్ చేసుకోండి. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. కాకపోతే స్లో మూమెంట్ అయితే ఉందండి. వాళ్ళకి మీరు గుర్తొచ్చినప్పుడు ఏంటంటే అస్సలు నిద్ర పట్టట్లేదు, చాలా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి వాళ్ళకే ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే వాళ్ళు ఫేస్ చేస్తున్నారనమాట మీరు గుర్తొచ్చినప్పుడు. సో అందుకని చెప్పి వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కాకపోతే కొంచెం మీ పర్సన్ అంటే ఈగో పర్సన్ అనమాట. అంటే నేను ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు వెళ్ళాలి అన్న మైండ్ సెట్ ఉన్న పర్సను. సో అందుకని చెప్పి కొంచెం ఆలోచిస్తున్నారు. స్లో మూమెంట్ అయితే ఉందండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ కదా, సో ఇప్పుడు కొంచెం ఎమోషనల్ అవ్వడం వలన వాళ్ళకి మీ మీద లవ్ అనేది చాలా ఎక్కువగానే ఉంది. సో తనైతే ఇప్పుడు అనుకుంటున్నారండి, మీరు ఎంత ప్రేమనైతే వాళ్ళకి ఇచ్చారో తిరిగి అంతే ప్రేమని మీకు ఇవ్వాలి. ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది లవ్ రిలే రిలేషన్షిప్ కావచ్చు, లేకుంటే మ్యారేజ్, మీకు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకా ఎక్స్ట్రా మెటీరియల్ ఏదైనా కావచ్చు అండి. అది ఎటువంటి రిలేషన్షిప్ అయినా కావచ్చు అనమాట. బట్ వాళ్ళైతే మీకు స్టెబిలిటీ ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఒక గ్రోత్, అంటే మంచిగా పాజిటివ్ ఒక మంచి గ్రోత్ తీసుకురావాలి, దీనికి ఒక ఏమంటారు ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్గా మీతో ఉండాలి అన్నట్లు వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. అలానే మీ మీద చాలా అంటే చాలా లవ్ ఉందండి. అలానే వాళ్ళకి మీ పర్సన్కి మీరు ఒక ఏంజల్లా కనిపిస్తున్నారనమాట. సో మీరు ఒక ఫ్యామిలీ పర్సను, మీరు చాలా మంచి వాళ్ళు, మీకు చాలా ప్రేమ ఉంటుంది, మీరు చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. మీకు డబ్బు, ఆస్తి, అంతస్తులు ఏమున్నా సరే మీ పర్సన్ని మాత్రం ఒక రేంజ్లో చూస్తారని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. సో మీరైతే మంచిగా చాలా ఎక్కువ ప్రేమనైతే వాళ్ళకి ఇచ్చినట్లున్నారండి. సో అందువల్ల మీ పర్సన్ ఆ ప్రేమను అంతా కూడా గుర్తు చేసుకొని అంతే ప్రేమ తిరిగి మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. అంత ప్రాక్టికల్గా ఉన్న పర్సను ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎమోషనల్ అయిపోయారు. మీరు మీ వాల్యూ కానీ మీ ఇంపార్టెంట్, మీ ప్రేమ ఇవన్నీ కూడా వాళ్ళకి బాగా అర్థమైపోయాయి. సో వాళ్ళైతే ఈ పౌర్ణమి రోజు మీ గురించి చాలా ఎక్కువగా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, కానీ దగ్గరలోనే మీరైతే వెయిట్ చేస్తున్నారు కదా మీ పర్సన్ కోసము. రీయూనియన్ కార్డ్ అయితే వచ్చిందండి, ఖచ్చితంగా వస్తారు. మీరైతే ఇవాళ పౌర్ణమి కదండి, ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేసుకోండి. అంటే ఎలా అంటే పాజిటివ్గా చేసుకోండి. నా పర్సన్ నాతో ఉన్నారు, నా దగ్గరికి వచ్చేసారు అంటే ఆ పర్సన్ ఎవరైనా కావచ్చండి, ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అనే కాదు, ఏ రిలేషన్షిప్ అయినా కావచ్చు, ఒక బ్రదర్, సిస్టర్, మదర్, ఫాదర్ ఏదైనా కావచ్చు, ఒక ఫ్రెండ్ ఏదైనా సరే. మనము ఎవరినైనా ఎక్కువగా అభిమానించినప్పుడు వాళ్ళు మనకు దూరంగా ఉన్నప్పుడు మనం చాలా బాధపడుతు బాధపడతాం కదా. సో ఆ బాధ అంతా పోవాలి. నా మళ్ళీ ఎవరైతే మన I mean మనం ఎవరినైతే మిస్ అయినామో వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకోండి. అంటే రావాలి అని కాదు, వచ్చేసినట్లు, ఆల్రెడీ వాళ్ళు వచ్చేసినట్టు, మనం వాళ్ళతో కలిసి సంతోషంగా ఉన్నట్లు, బయట వెళ్ళినట్లు, సో వాళ్ళతో ఉన్న హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని పాజిటివ్ మైండ్తో అయితే ఉండండి. పౌర్ణమి రోజు మీరైతే ఖచ్చితంగా మేనిఫెస్ట్ చెయ్యండి. వాళ్ళు వచ్చినట్లు, వాళ్ళు కాల్ చేసినట్లు, వాళ్ళు మీతో మాట్లాడినట్లు, వాళ్ళతో మీరు కలిసి హ్యాపీగా ఉన్నట్లు, భోంచేసినట్లు, సినిమాకి వెళ్ళినట్లు, షాపింగ్కి వెళ్ళినట్లు, మీకు ఎలా కావాలంటే అలా మీ మైండ్ మనసు హ్యాపీగా ఉండడానికి వాళ్ళతో మీరు ఎలా ఉంటే హ్యాపీగా ఉంటారో అలా అయితే ఉన్నట్లు మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారు. రీయూనియన్ కార్డు వచ్చింది. వాళ్ళు ఏం ప్రాక్టికల్ నుంచి ఎమోషనల్గా అయితే ఉన్నారు. మీ ప్రేమ, మీ వాల్యూ అయితే తెలుసుకున్నారండి. సో పాజిటివ్తో ఉండండి. ఈరోజైతే ఎనర్జీస్ మీ పర్సన్వి చాలా బాగున్నాయి, క్లైమ్ చేసుకోండి. నిన్న ఈరోజు రీడింగ్ మాత్రము చాలా పాజిటివ్గా వచ్చింది. మేబీ నేను పాజిటివ్ మైండ్తో ఉండడం వల్లనో మరి ఏమో కానీ చాలా పాజిటివ్గా వచ్చింది. సో మీ పర్సన్ గురించి మీరు బాధపడుతూ ఉంటే ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు రీయూనియన్ ఉందండి. సో బాధపడొద్దు. ఇది పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ అవసరమైతే మాత్రము ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ వచ్చేసి ముందు వీడియోలో ఉందన్నమాట. కాకపోతే ఈ వీడియోలో అయితే నేను నెంబర్ అనేది ఇవ్వట్లేదు. సో గురీజీ నెంబర్ ఇచ్చాను కదా. ఎవరైనా సరే పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి కదా, ప్రేమ, పెళ్ళి, వివాహము, వ్యాపారము ఇవన్నీ కూడా బాగలేవు ఇలా అనుకున్నప్పుడు ఒకసారి వివరంగా తెలుసుకొని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి గురూజీని. మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవ్వాలి. ఆ బాబా దయ ఎప్పుడు మీ మీద ఉండాలి. సో మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. జై సాయిరామ్.